Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయమధీరయేత్.
ఎంతసేపటికి అడిగినా ఎన్ని రకాలుగా అడిగినా సమాధానం చెప్పకపోవడంతో ఆయనకి కోపం వస్తుంది. కానీ ఆయన ఒక్క నిమిషం ఆలోచించలేకపోతాడు. మహర్షి తపస్సులో ఉన్నాడు, ఒకవేళ ఈ మహర్షికి ఏమన్నా నియమం ఉందేమో, మౌనముద్రలో ఉన్నాడేమో, అందుకని మాట్లాడట్లేదేమో అనేటువంటి ఆలోచన శక్తికి కోల్పోయి ఒక తొందరపాటుతో పొరపాటున ఆయన చేయకూడనటువంటి పనిని చేశాడు. ఆ దగ్గరలో ఒక చనిపోయినటువంటి సర్పం ఉంటే దాన్ని తీసుకుని ఆ మహర్షి మెడలో వేసేసి వెళ్ళిపోతాడు. నన్ను నిర్లక్ష్యం చేసినటువంటి ఈ మహర్షికి నేను వేస్తున్నటువంటి శిక్షగా ఆ శిక్ష అని భావించిన ఆ మృత సర్పంని ఆయన ఋషి మెడలో వేసి ఆయన రాజ్యానికి ఆయన వెళ్ళిపోతాడు. ఈ శమీక మహర్షికి శృంగి అని ఒక కొడుకు ఉన్నాడు. అతను కూడా తండ్రి వలె మంచి తపశ్శక్తి సంపన్నుడు. ఇంకా ఏంటంటే ఆయన బ్రహ్మ కో బ్రహ్మ ప్రత్యక్షం కోసం తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సులో కార్యంలో ఉన్నాడు. అతనికి అతని స్నేహితుడి ద్వారా ఈ మహా పరీక్షిత్ మహారాజు చేసినటువంటి పని తెలుస్తుంది అనమాట. అంటే నా తండ్రి క్షమాగుణం కలిగినటువంటి వాడు, స్వాధు సాధు స్వభావుడు. ఒక ఋషి అనేది ఎలా ఉండాలి అంటే నా తండ్రిని చూపించే చెప్తారు. అంతటి ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి మునీశ్వరుడు నా తండ్రి. అంతటి నా తండ్రినే అవమానిస్తాడా ఆ రాజు? అతని యొక్క రాజుననేటువంటి అహంకారాన్ని నా తండ్రి మీదే చూపించి నా తండ్రినే అవమానిస్తాడా? అది ఆయనకి తగనది కదా. నా తండ్రిని అవమానించిన వాడిని నేను ఎలా వదిలిపెడతాను? నేను వదిలిపెట్టను. ఏ ఏ రాజైతే నా తండ్రిని నా తండ్రి మెడలో చనిపోయిన సర్పాన్ని వేసి అవమానించాడో ఆ మహారాజు ఇవాళటికి వారం రోజుల్లోపు తక్షకుడనే సర్పము కాటు వల్ల మరణించునుగాక అని శాపం పెడతాడు. అది ఆ శాపం పెట్టి ఆ స్నేహితుడితో మాట్లాడి తండ్రి దగ్గరికి వచ్చి తండ్రి మెడలో ఉన్నటువంటి ఆ మృత సర్పాన్ని తీసి పక్కకు వేసి జరిగిందంతా తండ్రికి చెప్తాడు. ఆ శృంగి చేసినటువంటి పనికి శమీక మహర్షికి చాలా బాధ కలుగుతుంది. నువ్వు చాలా తప్పు పని చేసావు. ధర్మాత్ముల్లో పరీక్షిత్ మహారాజు ఈ భూమండలాన్నంతా పరిపాలిస్తున్నటువంటి మహారాజు, ఎంతో ధర్మాత్ముడు. ఆయనంత ధర్మముగా ఉండబట్టే మన మహర్షులు ఋషులు అందరూ అడవుల్లో ఇంత ప్రశాంతంగా తపస్సు చేసుకోగలుగుతున్నాం. ఒక మంచి పరిపాలకుడిని నీవు ఆ విధంగా శపించడం చాలా తప్పు. మంచి పాలకుడు అనేది లేకపోతే ప్రజల జీవనాలు వ్యస్తం అస్తవ్యస్తం అయిపోతాయి. ఇంతటి ధర్మాత్ముడే లేడు, కలినే నియంత్రించినటువంటి ధర్మాత్ముడు, అంతటి ధర్మాత్ముడు నీవు శపించావు. అయినా ఆయన ఆకలి దప్పి దప్పికలతో ఉండి ఆయనకి కోపం వచ్చి నేనేదో నిర్లక్ష్యం చేశాను అనుకుని నన్నే నన్ను నా మెడలో పామును వేశాడు. కానీ మహర్షినైనటువంటి నేనే ఆయన ఎందుకు చేశాడో అనేటువంటి ఆలోచనతో నేను ఆయన మీద కోపం తెచ్చుకోలేదు కదా, నాకు కదా ఆయన చేసింది, నువ్వెందుకు ఆయన మీద కోపం తెచ్చుకున్నావు, మహర్షివి కదా. ఋషికి ఉండవలసినటువంటి ముఖ్య గుణం ఏంటి? క్షమాగుణం. అది లేకుండా కోపంతో నువ్వేదో సాధించాలనుకుంటున్నావు. కోపం అనేది ఎంత చెడు గుణమో తెలుసా? అధర్మపరులు అధర్మపరుల్ని ఉన్నతులను చేసేటువంటి, అంటే ధర్మాత్ముల్ని నిన్ను నాశనం చేసేటువంటి గుణం నీ దగ్గర. నీ కోపంతో తొందరపాటు చర్య వలన ఎంత అనర్థం జరగబోతుందో తెలుసా? ఒక ధర్మాత్ముడి ప్రాణం పోతుంది. నీవు ఏదో ఒక విధంగా ఆ శాపాన్ని వెనక్కి తీసుకో అంటే, తండ్రి నాకు ఆ శాపాన్ని వెనక్కి తీసుకునేటువంటి శక్తి లేదు, నేను ఇంకా అంతటి శక్తిని పొందలేదు. అంటే అంతటి శక్తిని పొందలేనప్పుడు అకారణంగా కోపంతో తొందరపాటు చర్య వల్ల ఒక మనిషిని శపించేటువంటి శక్తి నీకెక్కడిది? నీకు అలా ఒక మనిషిని శపించేటువంటి అధికారం నీకు ఎవరించారు? మన దగ్గర ఉన్నటువంటి శక్తితో మనం సమాజానికి రాజులకి మంచి చేయాలే కానీ వారి ప్రాణాలను తీసేటువంటి పనులు చేయకూడదు కదా. నీవు మరి ఋషిగా ఉంటా ఏమి నేర్చుకుంటున్నావు? నువ్వు ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత తపస్సునైతే చేశావో నువ్వు చేసినటువంటి పని వల్ల, నీ కోపం వల్ల, నీ శాపం వల్ల నీ తపశ్శక్తి మొత్తం హరించుకుపోయింది కదా. దీనివల్ల ఎవరికి లాభం జరిగింది? నీకు లాభం లేదు. అలాగే ఒక ధర్మాత్ముడి యొక్క ప్రాణాల మీదకే తెచ్చి తీసుకొచ్చావు. నీ కోపం ఎవరి నీ కోపం వల్ల ఎవరికి లాభం అంటే, కోపం ఎంత చెడ్డ గుణమో ఇప్పటికైనా తెలుసుకున్నావా? ఋషులకు ఉండవలసినటువంటిది, ఋషులనే కాదు ఏ మానవుడికైనా ఉండవలసినటువంటి ఉత్తమ గుణం క్షమాగుణం. అది లేకపోతే ఎన్నో అనర్థాలు జరుగుతాయో ఇప్పటికన్నా తెలుసుకున్నావా? మరి నువ్వేం చేస్తావు? ఏదో ఒక విధంగా రాజుని రక్షించు. పరీక్షిత్ మహారాజుకి ఇలా శాపం ఇచ్చాను, ఇలా ప్రమాదం జరగబోతుందన్న విషయాన్నైనా ఆయనకు తెలియచేయమని తన దగ్గర ఉన్నటువంటి శిష్యుల్లో నుంచి ఒక శిష్యుణ్ణి మహారాజు దగ్గరికి పంపించి, ఇలా ఒక వారం రోజుల్లోపు తక్షకుడు అనే సర్పం వల్ల మీకు ప్రమాదం జరగబోతుంది, ఆ తక్షకుడు కాటు వేస్తాడు, అతడి కాటుతో మీరు చనిపోతారు, ఇది ఋషి శాపమని, శృంగి మహర్షి మీకు ఇచ్చినటువంటి శాపమని విషయమంతా పరీక్షిత్ మహారాజుకి తెలియచేస్తాడు. ఆ శాప మహారాజు కూడా తను తొందరపాటులో తన పొరపాటు వల్ల ఋషిని అవమానించాననే విషయం తెలుసుకుని ఆయనని క్షమించమని వేడుకుని చాలా బాధపడతాడు. జరగబోయే కథని మరలా చెప్పుకుందాం. అప్పటి వరకు నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.